పిఠాపురం మండలం రాపర్తి గ్రామంలో గంగాలమ్మ తల్లి జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. జాతరలో భాగంగా రాత్రి కోలాటం, తోలుబొమ్మలాట, గరగ నృత్యాలు మరియు విచిత్ర వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ముప్పిడి వెంకటరెడ్డి మాట్లాడుతూ, గ్రామ ప్రజల సహకారంతో గత 15 సంవత్సరాల నుండి ప్రతి ఏడాది రైతులను, రైతు కూలీలను సుఖ సంతోషాలతో చల్లగా చూడాలని ఆగస్టు నెలలో గంగాలమ్మ తల్లి జాతర మహోత్సవాలు జరిపిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని చూడడానికి పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని తెలిపారు. జాతర మహోత్సవానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రాపర్తి మెయిన్ రోడ్డులో ఉన్న గంగాలమ్మవారి పార్క్ సెంటర్లో గంగాలమ్మవారిని ఇక్కడ కన్నుల వైభవంగా జరిపించున్నాం. కోలాటాలు, సకిలి భజన, తోలుబొమ్మలాట, నిన్న బోనాలు, అలాగే సత్యాసాలు ఇవన్నిటితో జరుపుతున్నాం. ఏటా రైతులు బాగోవాలా, అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. ఇదంతా గ్రామ పెద్దలతోటి సహకారంతో చేస్తున్నాం.